ఏ పంతులు, మా వాడికి పెళ్ళే జరగదని సవాల్ చేసి వెళ్ళింది. త్వరగా పెళ్లి మంత్రం చెప్పోయా. చెప్పు చెప్పు.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా మాంగళ్యం తంతునానేన. ఓయ్ భజంత్రీలు, వాయించండి అయ్యా.
ఎవరు లైట్ ఆఫ్ చేసిన వాడు?
గొడవ పెట్టకు, నోర్మై. మాట్లాడావో చంపేస్తాను. మాట్లాడకూడదు, పొడి చేస్తాను. నిన్ను వదిలేయాలా? అందుకా నిన్నెత్తుకొచ్చాను. నువ్వంటే నాకెంత ఆశో తెలుసా పిల్ల. నిన్ను అమాంతం కౌగలించుకొని ఆ ఏమిటి ఇక్కడ గలాట? గొడవ పెట్టావో చంపేస్తాను. ఏంటి మా ఇంట్లో దూరి మమ్మల్నే బెదిరిస్తున్నావా? ఉండు ఉండు. ఏమ్మాయి, ఎవరు?
ఈ పాడు పంతులు నన్ను పెళ్లి పీటల మీద చెట్టుకొచ్చాడు.
పోరి దుర్మార్గుడా, నుదుటికి విభూది, దాంట్లో కుంకుమ బొట్టు, ఒక పిలక, ఇవన్నీ పెట్టుకొని పంతులుగా పుట్టి ఈ పనులు చేస్తున్నావా? నిన్ను నిన్నేం చేస్తానో చూడు. అయ్యో ఏం చెయ్యాలి, నాకు వచ్చే కోపానికి నీ తల పగలగొట్టేస్తాను.
ఆగమ్మా ఆగు.
ఏంటమ్మా ఇది? నా తల పగలగొట్టే ముందుగా నేనెవరో తెలుసుకో. తస్తదియా మరి రాణి.
అమ్మా, ఏం బావా, లండన్ లో ఏదో బిజినెస్ గిజినెస్ ఉన్నావే, అదంతా ఏమైంది?
అసలు బిజినెస్ ఏం లేదు బావా. నేనేం చేశానంటే మన ఊరు వదిలి అక్కడికి వెళ్ళి రాజకీయ పార్టీ ప్రారంభించాను. కొత్త జెండా ఎగరేశాను.
ఆహా,
అక్కడ చూడు, లండన్లో ఒక కార్యకర్త దొరకలే.
Twinkle twinkle little star, how I wonder what you are. Mama Sen, Mama Sen, గుండె గుడ్డి మా
ఏ అరవకు, నేను నేను ఊరుకో.
గుమావా సార్, నువ్వు దొంగతనంగా చూస్తావు, నువ్వు నన్ను ఎలాగో పెళ్లి చేసుకోబోతావు, ఫస్ట్ నైట్ లో నన్ను పట్టుకుంటావు, అంతలో ఏమిటి అవసరం?
హాయిగా ఉంది కదా.
ఎవరది ఎవరది? నాకు సోపు రాస్తావు, నన్ను పట్టుకుంటావు గుడ్డి మామా.
అయ్యో,
Come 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 come. ఆ రూములో నా డ్రెస్ ఉంది, తీసుకురా.
ఇదంతా నాకు నచ్చదు.
వద్దు బావా, రంగస్వామి కొట్లో కోన్ ఐస్ క్రీమ్ కొనిస్తాను.
కొనిస్తావా?
అయ్యా, లండన్ లో ఉండే బుద్ధ ఇది. కోన్ ఐస్ క్రీమ్ కోసం ఎందుకు ఇలా ఏడుస్తున్నారు?
ఏమే, సొంత దేశం అనే ప్రేమతో అడిగానే తప్ప.
ఏమిటి రఘు, ఈ రాణి చేసేది ఏమీ బాగులేదు. పల్లెటూరు పిల్ల ఝాన్సీని లండన్ పిల్ల అని ఆ వెధవల ఇంటికి పంపించారే.
భార్యని కొంచెం పద్ధతి మార్చి చీరకు బదులు ప్యాంటు వేసి భర్త ఇంటికి పంపించింది. ఏంటి తప్పు?
నిజం తెలిస్తే
తెలిస్తే ఏంటి? అందుకు రాణి ప్లాన్ వేసి ఉంచింది. తోడుగా నేనున్నానుగా. మీసం ఒకటి పెంచాను, అధైర్యపడకండి, దుమ్ము లేపేస్తాం.
ఏ మామా సన్, నువ్వు అన్నం తినడానికి కూర్చున్నావు.
నువ్వు చెప్పిన పనులన్నీ చేశాను పప్పి.
అవునమ్మా, నీ కుక్కకి నీళ్లు పోశాడు, కుక్కకి పాలు పట్టాడు, కుక్క పేలన్నీ తీసి ఉంచాడు. గుండు పేలు పదమూడు, చిన్న పేలు పదిహేడు.
సరే తిను.
కూర్చో. రే గోవిందా, ఆకు తీసుకురారా.
ఏం సార్?
ఏంటిది?
ఆకు ఆకు.
ఆకు. ఇది నేను తినాలా?
ఆహా కాదు, ఇందులో భోజనం పెట్టుకుని తినాలి.
ఓ, అన్నంలో ఇది తినాలి.
అయ్యో, ఇందులో అన్నం పెట్టుకుని పులుసుతో పిసికి తినాలి.
నాకు తినేలా?
ఇలా వేరా రా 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 రా, తొందర తొందరగా పెట్టు. ఇలా పులుసు వేసుకుని చూడమ్మా, పులుసు వేసుకుని చూడు, ఇలాగా బాగా పిసికి ఓ పట్టు పట్టాలి.
తర్వాత తర్వాత తర్వాత
ఆ పులుసు వేయండి నాన్న.
ఇదిగోమ్మా పులుసు,
పులుసేసుకొని
బాగా పిసికి
బాగా పిసికి
అలా తిను.
అయ్యయ్యో అంటుకుపోయింది. నేను ప్లేట్ అడిగాను, మీరు లేదన్నారు. స్పూన్ అడిగాను, లేదన్నారు. ఫోర్క్ అడిగాను, లేదన్నారు. మీరే తినండి, ఇది కూడా తినండి, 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 ఇది కూడా తినండి, మీరే తినండి.
అయ్యో ఏంటి నాన్న, పప్పి వచ్చి ఎన్ని రోజులైంది, అసలు పెళ్లి గురించి మాట్లాడడం లేదు.
పెళ్లి చేసుకోవలసిన వాడివి నువ్వు, నన్ను అడుగుతున్నావు, నీకు సిగ్గుగా లేదు? ఇరవై నాలుగు గంటలు దాని వెనకాల తిరుగుతున్నావు, ఏం చేస్తున్నావురా?
అయ్యో అయ్యయ్యో
నాన్న, పప్పి రూమ్ లో ఎందుకు అరుస్తుంది?
పో.
అయ్యయ్యో అయ్యయ్యో
పప్పి, పప్పి, ఏమైంది పప్పి?
ఏంటమ్మా ఏంటి అది? అయ్యో అయ్యో,
పప్పి అసలు ఏమైంది చెప్పు. పప్పి,
నన్ను నొప్పి,
ఏంటి నడువు నొప్పా? ఏమిటా ఇది?
నన్ను నొప్పి కాదు,
అబ్బా, ఆ నడువు నొప్పి కాదా? మరి ఇది ఏ నడువు నొప్పి?
నా ఈపు మీద రెండు ఎముకలు గుద్దుకున్నాయి.
గుద్దుకున్నాయా? ఇదే ఆర్టీసీ ట్రాన్స్పోర్టా?
అయ్యో అది కాదు గుండె మామ, నేను చైల్డ్ గా ఉన్నప్పుడు నొప్పి స్టార్ట్ అయింది, ఇంతవరకు స్టాప్ అవలా.
అయ్యో రే, ఇది కొట్టి చంపేసేలా ఉంది, వెళ్ళి డాక్టర్ని తీసుకురారా త్వరగా. చంపేదానికి
మా ఫారిన్లో లేని డాక్టర్లు అందరు డాక్టర్లు వచ్చారు. నా నడుం మీద కొద్ది వాళ్ళ నడుం పోయింది. ఆఖరికి మునీసుడు వచ్చి, పప్పి పప్పే నువ్వు కుందేలు రక్తం రాసుకోని చెప్పాడు. నేను రాసుకున్నా, నొప్పి పోయింది.
నాన్న, పప్పీకి కుందేలు రక్తం కావాలట.
ఆ రొట్టెల కొట్లో దొరుకుతుంది, తీసుకొచ్చేవరా బుద్ధి లేనోడా. పెళ్లి చేసుకునేది నువ్వు, తీసుకొచ్చేవు.
నన్ను కన్ఫ్యూజ్ చేయకు. అయ్యయ్యో, ఏ నొప్పికి ఏ రక్తమో మర్చిపోయాను.
రాసి పెట్టుకోకూడదమ్మా.
వీపు నొప్పికి కుందేలు రక్తం, పంటి నొప్పికి పావు రక్తం, నడు నొప్పికి నడు నొప్పికి
ఉడుము రక్తం.
ఉడుము రక్తం.
నడు నొప్పికి ఆ జ్ఞాపకం వచ్చింది, గబ్బిల రక్తం.
ఈ టైంలో గబ్బిలాలను ఎక్కడిస్తాను పప్పి?
నేను నీ వుడ్బి వైఫ్ని బాధపడుతున్నాను, నాకు మందు తీసుకొచ్చలేని నువ్వు నన్ను లైఫ్ లాంగ్ ఎలా కాపాడతావు? నో మామ ఫ్రెండ్, నాకు డౌట్, నీ మీద డౌట్, ఈ పెళ్లి మీద డౌట్.
పప్పి
Get out!
పప్పి కోపగించుకోకమ్మా, పిచ్చి వెధవా, ఏదో మాట్లాడి కార్యం పాడు చేయకురా. నువ్వు త్వరగా. ఒరే, గబ్బిలం రక్తం ఎక్కడ దొరుకుతుందా?
నాన్న, మన తోటలోనే గబ్బిలం ఉంది నాన్న.
అలాగా, అయితే వెంటనే వెళ్ళి తీసుకురారా, వెళ్ళరా త్వరగా.
వెళ్ళండి.
రే నేను వస్తున్నాను రా. అబ్బా, గబ్బిలం రక్తం,
నడు నొప్పికి గబ్బిల రక్తం, గబ్బిల రక్తం నడు నొప్పికి. అమ్మయ్యా.
బుర్ర తక్కువ వెధవ. రే పప్పి గబ్బిలం రక్తం అడిగింది, ఇదిగో పడుకుందే, ఒక పట్టు పట్టేస్తాను. ఆ పట్టేస్తాను. అయ్యయ్యో అయ్యయ్యో, తెలియకుండా పట్టుకున్నాను రా. గోవిందా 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 గోవిందా.
ఏంటయ్య గారు పిలిచారా?
అడ్డగాడిదా నిన్ను పిలవలేదురా, ఆ గోవిందుని పిలిచాను రా. అయ్యయ్యో
అయ్యా తిరుపతి అనుకున్నారా? పొల్లు నమస్కారాలు చేస్తున్నారు.
అయ్యయ్యో
అయ్యో ఏం చేయాలరా ఇప్పుడు? అమ్మగారు తొందరగా రండి, తొందరగా రండి.
ఏ గుండె మామ, ఏ మామ సన్, ఏమిటిది? ఎందుకు ఇలా రోల్ అవుతున్నారు?
ఆ చూడమ్మా, నవ్వుతున్నావా? మామయ్య మొహం చూసావా? అసలే పౌర్ణమిలా ఉంటుంది, ఇలా చూడు మొహంలో ఎన్ని కాట్లు తెలుస్తున్నాయో.
నాన్న, నా ముఖం.
ఏమ్మా నీ నడువు నొప్పేమైంది?
నడు నొప్ప నడు నొప్ప నాకు తుమ్ము వచ్చింది, హచ్చని తుమ్మాను, గుద్దుకున్న ఎముకలు సర్దుకున్నాయి, నొప్పి పరార్.
నీకు పరారు. ఇలా చూసావమ్మా? ఏమా ఆ మునీశ్వరుడు తేనెటీగ కుడితే ఏదైనా రక్తం చెప్పాడా?
తేనెటీగకి తేనెటీగకి ఆ తేనెటీగకి ఎగిరే తొండ లేదు, ఎగిరే తొండ దాని రక్తం.
ఎగిరే మొసల్ని చెప్పలేదు మునీశ్వరం.
రాణి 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 ఝాన్సీ, ఏంటో ఇలా సడన్ గా వచ్చి నుంచున్నావు? నేనే ఊరికే రాలేదు. నాకు ఈ వేషం నచ్చలేదు, ఈ నాటకం నచ్చలేదు, అసలు ఏదీ నచ్చలేదు. ఏంటో ఇది, ఆఖరి సమయంలో ఇలా గంతులేస్తున్నావే? మరి ఇంకేమిటి? నిన్నేం జరిగిందో చెప్పనా? నీ మాట విని గబ్బిలో రక్తం కావాలని అడిగానా? అబ్బా కొడుకులు గబ్బిలానికి బదులు తేనెటీగలు పట్టారు. అవి కుట్టే, ఒళ్ళంతా రక్తం, ఒకే రగడైపోయింది. పాపం అల్లాడిపోయారు. చూడు, నువ్వు ఇలా వాళ్ళని హింస పెడితే ఇక మీదట నేను ఒప్పుకోలేను. నాకు తాళిబొట్టు వద్దు, దాంపత్యం వద్దు, నా బిడ్డకి తండ్రి కూడా వద్దు. ఏ రాతి బొమ్మైనా మట్టి ముద్దైనా మొగుడు మొగుడేనంటావా? అమ్మా, ఈ కాలంలో కట్టుకున్నవాడు రాయైతే ఆ రాయి పగలగొట్టి ఇల్లు కడతారు, మట్టి అయితే పొలాలకు ఎరువుగా వేస్తారు. నువ్వెన్నన్నా సరే వారు కష్టపడ్డం నేను చూడలేను.
వస్తుంది.
గుడ్ ఈవినింగ్ గుండి మామ.
ఆ రామా రామా, ఎక్కడికి వెళ్ళొస్తున్నావమ్మా?
ఆ గార్డెన్లోకి వెళ్ళాను, అక్కడ గుండు మల్లిని చూశాను.
ఏ పప్పి, ఎల్రా.
అయ్యా
నువ్వా? ఎందుకొచ్చా? ఎవరు నువ్వు? ఎవరిని లోపలికి వెళ్ళారు?
మామా సార్, ఎవరి అమ్మాయి? చేతిలో ఒక బ్యూటిఫుల్ సన్. అమ్మా, అదంతా నేను చెప్తాను. మిమ్మల్ని చూడడానికి నేను వచ్చాను. మీ కాళ్ళు పట్టుకొని నా జీవితం నాశనం చేయొద్దు అని అడగటానికి వచ్చాను. ఏ గుండు మామ, ఈ అమ్మాయి ఏంటి ఏడుస్తూనే మాట్లాడుతుంది, మాట్లాడుతూనే ఏడుస్తుంది? ఈ తెలుగు నాకు అర్థం కావటం లేదు.
నాకు మాత్రం ఎలా అర్థమవుతుంది? శని ఇక్కడికి వచ్చి అరుస్తుంది. ఏయ్ పో బయటికి.
వాట్ గుండు మామ, ఈ పిల్ల ఏం చెప్తోంది? ఏంటి గుండు మామ, నేను నమ్మను.
అబ్బా
మా ఫారిన్లో ఒక ఆయన చెప్తారు ఇండియాలో ఇలాంటి ఫ్రాడ్ అంతా జరుగుతుందని. ఇప్పుడు నేను చూస్తున్నాను, నాకు తెలుస్తుంది.
Very good puppy.
ఇదిగో ఫ్రాడ్ అమ్మాయి, నువ్వు పోవచ్చు, గెట్ అవుట్.
పో అంటున్నారుగా.
ఏయ్, నువ్వు అర్థం చెప్తున్నావు, నా బంగారు మామ సన్ మీద తప్పు చెప్తున్నావు. నేను అనుకుంటే నిన్ను పీస్ పీస్ గా కట్ చేస్తా, కానీ నువ్వు శిశువుతో ఉన్నావు, అందుకే నిన్ను వదులుతున్నా. తీసుకుపోయి శనిగాణ్ణి. ఏం కూసావే? నా బిడ్డ నీకు శనిగాడా? విదేశాలకు వెళ్ళినందుకు నీకింత పొగరాడా? నా ఫారిన్ గురించి నువ్వు ఎగతాళి చేస్తావు. మీ దేశంలో ఏముందే గడ్డి. నువ్వు ఎక్కువగా మాట్లాడితే నీ పళ్ళు రాలగొడతా. ఏం కూసావు? నా పళ్ళు రాలగొడతావా? పోవే బస్తీ గాడిద. నువ్వే ముష్టి గాడిదవి. నోరు మూసుకొని పోవే పంది. వాట్? నేను పంది? అవును, నువ్వు పందివి, కోతివి, నువ్వు మొద్దువి. యో యో యో, నువ్వు రాస్కల్, ఇడియట్, స్టూపిడ్. నిన్ను.
బయటికి రావే చెప్తాను. నీ ఆఫ్రికా జుట్టు గొరికి సవర్ కట్టించుకుంటానే. బట్ నా ఆఫ్రికా జుట్టు గొరికి నువ్వు సవర్ కట్టించుకుంటావు.
అయ్యయ్యో అయ్యయ్యో, ఏ శని నువ్వు బయటకు పోవే. పప్పమ్మ నువ్వు రామ్మా, నేను చూసుకుంటాను.
ఏయ్, నువ్వు బయటకు వస్తావుగా, అప్పుడు నేను చూపిస్తానే. ఏంటి గుంజు మామ కబురు పెట్టావు?
నీ గురించే మాట్లాడుకుంటున్నావమ్మా, కూర్చో కూర్చో కూర్చో. రై అడగరా.
పప్పి, నిన్ను చివరిసారిగా అడుగుతున్నాను, నీకు నేను నచ్చానా లేదా?
బాగా నచ్చావు.
మరైతే ఆలస్యం దేనికి, మనసులు కలిసాయి, ఇద్దరు పెళ్లి చేసేసుకోవచ్చుగా.
మనసు ఒకటే జీవితం కాదు గుంజు మామ, మనీ మనీ అదే కలవాలి. నాకు మీ స్టేటస్ పూర్తిగా తెలియాలి.
Rajashekar, ఏమిటి అలా చూస్తూ కూర్చున్నావు? తీసుకెళ్ళి మన అండర్ గ్రౌండ్ అంతా చూపించు.